ఓం శాంతి శాంతి శాంతి. నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానే వ్యావస్య సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ గంగా భవానీ
ఇసురుతారు, మా వైపు ఇసురుతారు, కెమెరాకి ఇసురుతారు.
గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం మిహోపక్వయే శ్రియం. దేవే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్రియంతు దిగ్ధాని చక్లేతమ సమేత శ్రీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీ.
చంద్రబాబు నాయకత్వం.
సరస్వతి నర్మదా సింధరాయణ స్వామి.
నా చేయి చేయి.
అఘోరేభ్యో
పిల్లలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి.
నారాయణ నమో.
అక్క పట్టుకోలేదు.
మహాలక్ష్మి దేవతాభ్యో
ప్రోగ్రామ్ చేస్తా ఉండు. ఓకే.
రాయలసీమ అంటేనే రాయలసీమను రాళ్లసీమగా మార్చారు. రాళ్లసీమను మళ్ళీ రాయలసీమగా మార్చాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 14, 19లో ఈ కరువు ప్రాంతాన్ని ఈరోజు ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, ఈ ప్రాంతాన్ని తాగునీరు సాగునీరుతో పాటు ఉపాధి కల్పించాలన్న విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు గ్రహించి గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేసి, అది కూడా అధికారులను పరుగులు పెట్టిస్తూ, కృష్ణమ్మని పరవళ్ళు పెట్టిస్తూ గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేయడం, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసిన తర్వాత కియా మోటార్స్ తీసుకురావడం, కియా మోటార్స్తో అనుబంధ సంస్థలు ఎంతో మందికి, లక్షలాది మందికి ఈరోజు ఉపాధి చూపిస్తూ ఇక్కడున్న రైతన్నులకు తాగునీరు సాగునీరు అందించిన ఘనత అపర భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడి నుంచే హిందూపురానికి కూడా తాగునీరు వెళ్తున్నాయన్న విషయం కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు అహర్నిశలు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పరిశ్రమలు తీసుకురావాలి, ఉపాధి చూపించాలి, సంపద సృష్టించాలి, సంక్షేమ పథకాలతో పాటు రాయలసీమని సస్యశ్యామల చేయాలి, రాయలసీమను రతనాల సీమగా చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఈరోజు మళ్ళీ ఇరిగేషన్ ప్రాజెక్టుల అన్నిటికీ పూర్వ వైభవం వచ్చిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, మరి వైండింగ్ కోసం కూడా సుమారుగా 3,650 కోట్ల నిధులు కూడా కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.